యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని దాసిరెడ్డిగూడెం గ్రామంలో ఉద్యమాల యుద్ధభేరి సాంబశివుడు ప్రథమ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు స్వర్ణలత, కూతురు అల్లుడు అనిల్, నార్ల మల్లేష్ వారి నరసింహ, శ్రీశైలం వారి బాలకృష్ణ, సాయి కుమార్ మరియు మండల trs నాయకులు తుమ్మల వెంకటరెడ్డి, కొమురల్లి సంజీవరెడ్డి, పడమటి మమత, నరేందర్ రెడ్డి, డేగల పాండు, మాధశంకర్, లావణ్య, దామోదర్ రెడ్డి పాల్గొని ఆయన సేవలను కొనియాడుతూ ఘనంగా నివాళులు అర్పించారు.
సాంబశివుడు వర్ధంతి సందర్భంగా ఈ దాసరెడ్డిగూడెంలో జరుగుతున్నటువంటి ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ అభిమానులు కావచ్చు, సేమ్ టైము ఆ కులం సంబంధించినటువంటి వాళ్ళందరూ కలిసి ఈరోజు కార్యక్రమం చేయడానికి అందరూ వచ్చారు. అందులో భాగంగానే గవర్నమెంట్ మేము అడిగేది ఏంటంటే, పాఠ్యపుస్తకంలో కావచ్చు, అధికారికంగా కావచ్చు, ఏదైనా చేయాలని తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు చేసినటువంటి క్రియాశీలకంగా వాళ్ళ జీవితం మొత్తం ప్రజలకే అంకితం చేసినటువంటి సన్నివేశం. ఆ సన్నివేశంలో నిజంగా కుటుంబం పట్టించుకోలేదు, అక్క చెల్లెలను పట్టించుకోలేదు, ఫ్యామిలీ కూడా ఎవరిని పట్టించుకోకుండా జీవితం మొత్తము ప్రజలకే అంకితం చేసినటువంటి వ్యక్తులు నిజంగా వాళ్ళని ఈ గవర్నమెంటే కావచ్చు, వచ్చే గవర్నమెంట్ అధికారికంగా వాళ్ళని పెట్టాలని చెప్పి ట్యాంక్ బండ్ మీద వాళ్ళ విగ్రహం పెట్టాలని, సేమ్ టైం మళ్ళీ సాంబశివుడు అనే పర్సన్ కూడా ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. తన సానుభూతి పరులు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఇవాళ జిల్లాల కనీసం నల్గొండ జిల్లా కావచ్చు, ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, ఈ ప్రాంతంలో ఎక్కడైనా ఈరోజు వాళ్ళ పండగ వాతావరణం ఉంది. సాంబశివుడు అనే పర్సన్ ఒక ఇంటికి చేసినటువంటి వ్యక్తి కాదు అతను. తను టోటల్గా బీసీ సామాజిక వర్గం, బడుగు బలహీన వర్గాలకు నిజంగా రాజ్యంలో రాజధికారం కావాలని చెప్పి ఫైట్ చేసినటువంటి వ్యక్తులు ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళు నిజంగా ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. అందులో భాగంగా కుటుంబంలో కూడా మాకు చాలా బాధాకరం. ఎందుకంటే తన తోటి నిత్యము మేము తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాము. ఆ ఉద్యమంలో నిజంగా ఎట్లా జరిగిందనేది క్రియాశీలంగా గవర్నమెంట్ చూసినటువంటి పరిస్థితి, మా మీద ఎన్నిసార్లు దాడి చేసేది అనేది, అయ్యా మమ్మల్ని దాడి చేస్తున్నారని కూడా చెప్పినా కూడా కొంతమంది పట్టించుకోరు. కొంతమంది కావాలనే మేము రాజకీయాల్లోకి వస్తే మనం కావాలనే మట్టి పట్టించారు. నిజంగా ఇది కరెక్ట్ కాదు. ఇలాంటి వ్యక్తులు ఎవరు వీళ్ళిద్దరు చంపడమే కాకుండా ఇంకెవరు చంపినా అట్లాంటి 100 మంది తయారవుతారనేది ఈ ముఖంగా చెప్తూ ఉన్నా. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే సాంబశివుడు అనే పర్సన్ పాఠ్యపుస్తకంలో కంపల్సరీ చేయాలి. ఎందుకంటే తను చేసినటువంటి 14 సంవత్సరాలు, 20 సంవత్సరాలు తన జీవితం ఏందనేది నిజంగా ముందు వచ్చే తరాలకు కూడా కంపల్సరీ పిల్లలకు తెలవాలి. నిజంగా వీళ్ళు ఇంత చేసిరా, ఇప్పుడు దొడ్డి కొమరయ్య కావచ్చు, సాకల ఐలమ్మ కావచ్చు, ఈ ఉద్యమంలో పనిచేసి చాలామంది ఉన్నారు. వాళ్ళ స్ఫూర్తి తీసుకొని కూడా ఈయన ఒక ఉద్యమం పాటించిండు. ఒక ఉద్యమం అంటే వ్యక్తి కాకు శక్తిగా పనిచేసినటువంటి వ్యక్తి సాంబశివుడు. ఈరోజు 13 సంవత్సరాలు అయింది ఈ రోజుకి తన వర్ధంతి జరగడం. మీ కుటుంబ సభ్యులతో పాటు తమ అభిమానులు అందరూ వచ్చి ఇలా జరిగింది. సాంబశివుడు అనే పర్సన్కి మేము ఎంత చేసినా.
ఈరోజు దాసిరెడ్డిగూడెం గ్రామంలో అమర వీరులు పొన్నంపూరి సాంబశివుడు అన్నగారి 13వ వర్ధంతి సందర్భంగా ఈరోజు వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి వారి కుటుంబ సభ్యులు, అభిమానులు అందరూ కూడా మరి ఈరోజు వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సుదీర్ఘకాలం అలా సాంబశివుడు అన్నగారు మరి ప్రజల కోసం, పేద ప్రజల కోసం తాను ఎంచుకున్న మరి మార్గాన్ని బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు మరి అందరు కూడా న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఆనాడు అజ్ఞాతంలో పోయి మరి సుదీర్ఘకాలం అజ్ఞాతంలో ఉండి పేదల పక్షాన పోరాటం చేసి మరి ఆనాడు తెలంగాణ ఉద్యమం పెద్ద ఎత్తున సాగుతున్న సందర్భంలో మరి తెలంగాణ ఉద్యమం కొరకు మరి trs పార్టీలో జాయిన్ అయ్యి పోలిట్ బ్యూరో సభ్యునిగా మరి పెద్ద పదవిలో ఉండి ఈ ప్రాంత ప్రజల కోసం నిరంతరం కృషి చేసిన మహోన్నత వ్యక్తి కొనపూరి సాంబశివుడు అన్నగారు. మరి వారి ఆశయ సాధన కోసం మరి అందరూ కూడా ఈ ప్రాంత ప్రజలు ఖచ్చితంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తాం, ఆయన ఆశయ సాధన కోసం అందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వాలు ఏదైనా ఆయనను అధికారికంగా ఆయన జయంతి వర్ధంతులను నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుటుంబానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కొనపూరి సాంబశివుడు అమర్ హై కొనపూరి సాంబశివుడు.
అమర్ హై, అమర్ హై.
మా డాడీ 13వ వర్ధంతి చేసుకున్నాం మేమందరం వచ్చి, గ్రామ ప్రజలు, అభిమానులు అందరూ వచ్చి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పిన, అది మా డాడీ బాబాయ్ వర్ధంతి అధికారికంగా నిర్వహించాలని నేను ప్రకటించడం ఎన్నోసార్లు చెప్పినా అయినా కానీ ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను ఒకటే, అధికారికంగా నిర్వహించి వారి యొక్క వర్ధంతి కానీ జయంతులు కానీ అధికారికంగా నిర్వహించాలి. అలాగే పాఠ్యాంశాలలో చేర్పించి వచ్చే భావితరాలకు అందరికీ వాళ్ళ స్ఫూర్తిని ఆయన అందించాలని కోరుతున్నాను.